ఈరోజు మా పెద్దమ్మ అయితే పన్నీర్ తినాలని అడిగిందండి. సరే అని నేను ఏదో ఒకటి వెరైటీ చేస్తామనేసి పన్నీర్ అయితే స్టార్ట్ చేశాను. అలాగే ఈరోజు అయితే నేను మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్తే ఇక్కడ ఫ్రెష్గా బఠానీలు అయితే కనిపించినాయి. ఇంకా అవి కూడా ఒక హాఫ్ కిలో అయితే తీసుకొని చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అందుకోసం నేను ఈరోజు పన్నీర్ కూడా తీసుకొని వచ్చాను. బఠానీ కూడా ఉంది కాబట్టి పన్నీర్ బఠానీ మెంతుకూర ఈ గ్రేవీ అయితే చేస్తున్నాను. దీని ప్రాసెస్ కూడా ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా నేనైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చి సోంపు వేసుకున్నాను. చిన్న స్పూన్ కాబట్టి నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరైతే ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలన్నమాట. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి బ్లాక్ పెప్పర్, లవంగాలు 2 నుంచి 3, చెక్క కొంచెము, యాలకులు 2 నుంచి 3, ఇందులోనే 5 నుంచి 6 కాజు వేసుకోండి. కాజు వేసుకొని దీన్ని అయితే మనం దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. దోరగా వేయించుకున్న తర్వాత ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్నంగా తురుముకొని ఇందులోనే వేసుకోండి. ఇందులోనే కొంచెం బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు అన్నమాట. బటర్ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది కాబట్టి నేనైతే బటర్ వేసుకున్నాను. సాల్ట్ అయితే రుచికి తగినంత వేసుకొని ఇప్పుడు మనము దీన్ని అయితే మనము మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసి పక్కనైతే పెట్టేయండి. ఇలా అన్నమాట. ఇప్పుడు నేనైతే పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి. పన్నీర్ ముక్కలు మీ ఇష్టం అన్నమాట, ఏ షేప్లో అయినా మీరు కట్ చేసుకోండి. నేనైతే ట్రయాంగిల్ షేప్ అయితే కట్ చేసుకుంటున్నాను. మెంతుకూర కూడా నీట్గా కడిగేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 2 నుంచి 3 పన్నీర్ ముక్కలు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసి మనం ఇది కూడా పక్కన పెట్టేయండి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొంచెం బటర్ వేసుకొని ఈ పన్నీర్ ముక్కల్ని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పన్నీర్ ముక్కలు కూడా చాలా బాగా మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం దీన్ని అయితే పక్కన పెట్టేస్తాము. ఇంకో కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక ఒక టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకోండి. ఇందులోనే కొంచెం అల్లం ముక్కలు, కొంచెం వెల్లుల్లి ముక్కలు ఇలా సన్నగా తురిమి అవి కూడా వేసుకోండి. వేసుకున్న తరువాత మెంతుకూర కూడా సన్నగా తురుముకొని ఇందులోనే వేసుకోండి. దీంతోపాటు మనము ఫ్రెష్గా బఠానీలు తెచ్చాం కదా, ఆ బఠానీలు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మనము దీన్ని 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. లో నుంచి మీడియం, మీడియం నుంచి లో అండి. హై ఫ్లేమ్లో అయితే ఇదంతా కాలిపోతుంది. ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిర్చి రుచికి తగినంత వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్ వచ్చి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇంకా సాల్ట్ వచ్చి రుచికి తగినంత వేసుకొని మనము దీనిలోనే లో ఫ్లేమ్లో అయితే మనము ఈ వాసన, పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అయితే ఇప్పుడు మనం ఇందులో వేసుకుంటాము. ఇందులో వేసుకుని ఇది కూడా మనము లో ఫ్లేమ్లోనే పచ్చి వాసన పోయే వరకు దీన్ని అయితే మనము ఫ్రై చేసుకుంటాము.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాము. మనకు గ్రేవీలో ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటరే వేస్తామండి. ఎక్కువ పలసగా అయితే బాగుండదన్నమాట. కొంచెం వేసుకుంటే చాలు.
మూత పెట్టేసి దీన్ని అయితే మనము బాగా ఉడికించాలన్నమాట. మధ్య మధ్యలో అయితే చెక్ చేస్తూ ఉండాలా, లేకపోతే కింద నుంచి కాలిపోతుంది. ఇదైతే మంచి వాసన కూడా వస్తుందండి. ఇప్పుడైతే ఇందులో మనము పన్నీర్ అయితే వేసుకుంటాము. పన్నీర్ ఇంకా సాఫ్ట్గా కావాలంటే చల్లటి నీళ్ళలో ఫ్రై చేసిన పన్నీర్ వచ్చి ఒక 5 నిమిషాలు నానపెట్టండి, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనము ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకున్నాము. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీగడ వస్తుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి గరం మసాలా పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించాలన్నమాట. మీకు గ్రేవీ థిక్గా కొంచెం అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకొని ఇంకాసేపు ఉడికించుకోండి. ఇందులోనే మనము ఇప్పుడు కొంచెం బటర్ వేడి చేసి అందులో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని ఇందులో డెకరేషన్ లాగా ఇలా వేసుకుంటామండి. దీంతో మన గ్రేవీ చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా గ్రేవీ ఎలా ఉందో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు గ్రేవీ చేయడం అయితే అయిపోయింది. దీంతో నేను కాంబినేషన్ వచ్చి నేనైతే పరాటా చేస్తున్నానండి. రైస్ కంటే పరాటాలు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ లేయర్స్ లేయర్స్ పరాటా అయితే చేశానండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు పరాటాని అయితే. చూసారు కదా, లేయర్స్ లేయర్స్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. రెస్టారెంట్ స్టైల్ లాగా అండి. మెంతాకు బఠానీ పన్నీర్ గ్రేవీ అన్నమాట, రెస్టారెంట్ స్టైల్ అన్నమాట, రెస్టారెంట్ లాగా ఫీల్ వస్తుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.